Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణంలోని ఆర్టీసీ కూడలి నందు ఏరియా హాస్పిటల్కి పోవు దారిలో అన్నా క్యాంటీన్ ని సంయుక్తంగా ప్రారంభించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్. అనంతరం మాట్లాడుతూ ప్రతి పేదవాడు ఆకలితో ఉండకూడదని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్ను పునః ప్రారంభించారని అన్నారు.
అన్నదానికి నిదర్శనం పేదవారికి కడుపులు నింపేదే గొప్పతనం. వాళ్ళు ఏం చేశారు? అన్నా క్యాంటీన్లు చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రారంభిస్తే వాళ్ళు వచ్చి ఈ యొక్క పేదవాళ్ళ కడుపులు కొట్టారు. పూర్తిగా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనానికి ఈ యొక్క గత ప్రభుత్వం నిదర్శనము. ఈ యొక్క ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకల్ మన శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారి చొరవతో మళ్ళీ కాళహస్తిలో అన్నా క్యాంటీన్ ప్రారంభమై పేదవారి ఆనందం చూసాం. ఎంత సంతోషంగా ఉన్నారు చూడండి, ఎంతమంది పేదవాళ్ళు వస్తున్నారు. ఇట్లా రోజు ఉంటుంది ఇది. మరి ఇంత గొప్ప కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.